Welcome to SN Channel. Telangana ప్రభుత్వం మరోసారి లిక్కర్ ధరలు పెంచబోతోంది. చర్చలు కొనసాగుతున్నాయన్న బిజోరస్ కంపెనీ. కొత్త కంపెనీల ఎంపికపై ప్రభుత్వం సమీక్ష. రూల్స్ పాటించిన కంపెనీలే ఎంపిక. తెలంగాణలో మందుబాబులకు మరోసారి షాక్ తగలనుంది. ఇప్పటికే ఎక్సైజ్ శాఖ బీర్ల ధరలు 15% పెంచింది. తాజాగా లిక్కర్ ధరలు సైతం పెంచేందుకు సన్నద్ధమవుతుంది. ఆ దిశగా బిజోరస్ ప్రతినిధులు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. కానీ ఎక్సైజ్ అధికారులు మాత్రం ధరల పెంపు అంశాన్ని అధికారికంగా ధృవీకరించడం లేదు. ప్రస్తుతం కొత్త మద్యం సరఫరా కంపెనీల ఎంపికపై సమీక్షలు చేస్తున్నట్టు ఎక్సైజ్ శాఖ అధికారులు తెలుపుతున్నారు. వచ్చే వారం రోజుల్లో ఈ విషయంపై స్పష్టత రానున్నట్టు తెలుస్తుంది. చీప్ లిక్కర్ మినహా 500 కంటే ఎక్కువ ఉన్న మద్యం బాటిళ్ల ధరలు పెంచుతున్నట్టు తెలుస్తుంది. లిక్కర్ బాటిళ్లపై కనీసం 10 నుంచి 15% ధరలు పెంచాలని ప్రభుత్వం భావిస్తుంది. బాటిల్పై కనీసం 50 నుంచి 75 పెరిగే అవకాశం ఉంది. అధికారుల సమీక్ష జరిపిన అనంతరం ధరల పెంపుపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని, ఆ తర్వాత అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తుంది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు 2024-25 వార్షిక ఏడాదిలో 34,600 కోట్ల ఆదాయం సమకూరినట్టు ప్రభుత్వ నివేదికలో వెల్లడైంది. అయితే బీర్ల అమ్మకం 3% తగ్గగా లిక్కర్ అమ్మకాలు మాత్రం 2% పెరిగినట్టు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.